తుమ్మలబైలు టైగర్ సఫారీ తయారు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో, శ్రీశైలం ప్రాంతంలో వన్యప్రాణుల అభయారణ్యంలో ఉంది ఇది. ఇక్కడ పులులు, చిరుత పులులు ఇలాంటివి అడవి జంతువులు చాలా వరకు ఇక్కడ ఉన్నాయి. ఇది పర్యాటకులకి ఆసక్తి కలిగించడమే కాకుండా ఇక్కడ ఒక ప్రత్యేకత ఉండే అవకాశం కూడా ఉంది. ఇంకొక పక్క శ్రీశైలం డ్యామ్, దేశంలో ఇది ఒక పెద్ద డ్యామ్, పర్యాటకులు ఎక్కువగా వస్తారు. ఇంకొక పక్క ఈ డ్యామ్ చూస్తే నేను మొన్నే వచ్చి చూశాను. ఫుల్గా డ్యామ్ ఫుల్ అయినప్పుడు నీళ్లుగాని వస్తే ఆ గేట్లలో నీళ్లు వదిలిపెట్టినప్పుడు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా శ్రీశైలం రోప్ వే నేనే ప్రారంభించా, ఫౌండేషన్ వేసా, ఆ రోజు ఇనాగరేట్ చేశా, ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉంది. దానివల్ల చాలా వరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పోయి స్నానం చేయాలన్నా, ఏదైతే శ్రీశైలంలో జలాశయంలో స్నానం చేయాలన్నా ఒక మంచి ప్రదేశం అది. ఇప్పుడే చూశాం, ఒక అద్భుతమైన దృశ్యాలు. ఈరోజు మేము వచ్చి అక్కడ దిగినప్పుడు మీరు చూస్తే ఒక నూతనమైన అనుభూతి నాకు కూడా. సీ ప్లేన్, హెలికాప్టర్ తిరిగాం, విమానాలు తిరిగాం, కానీ సీ ప్లేన్ ఎక్కిన తర్వాత 40 నిమిషాల్లో విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాం. ఎయిర్పోర్ట్లో దిగితే రామ్మోహన్ రెడ్డి గారు చెప్పాను, మీ ఫ్లైట్స్ అన్ని ఇప్పుండే ఫ్లైట్స్ అయితే టర్బులెన్సెస్ ఎక్కువ ఉంటాయి, దిగినప్పుడు కూడా రన్వే దిగినప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ రన్వే చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది, వాటర్ కాబట్టి యూనిఫామ్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉందని చెప్పాను. ఎలాంటి దిగింది కూడా మనకు తెలియదు. ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి మధ్యలో మనం దిగే పరిస్థితికి వచ్చాం. ఇంకొక పక్క నేను ఇంతకుముందు చెప్పినట్టయితే ఇది నాకు ఒక కొత్త అనుభూతి కూడా. ఇన్ని సంవత్సరాలుగా చాలాసార్లు చూశాను, కానీ ఈరోజు నేను ట్రావెల్ చేయడం కూడా ఒక కొత్త అనుభూతి. ఇక్కడికి వచ్చినప్పుడు అక్క మహాదేవి గుహలు, ప్రసిద్ధి చెందిన కవయిత్రి అక్క మహాదేవితో ముడిపడి ఉన్న కొండ శ్రీశైలం సమీపంలో ఉంది. అక్కడ ట్రెక్కింగ్, మెడిటేషన్ సెంటర్ ఇవన్నీ చాలా బాగుంటాయి.
తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం, శ్రీశైలం ఇంకొక పవిత్రమైన దివ్యక్షేత్రం. ఇలాంటి వాతావరణం ఎక్కడ దొరకవు మనకు. అక్కడ కూడా తిరుపతికి పోతే 72% గ్రీన్ కవర్, ప్రశాంతంగా ప్రకృతిలో మనం ఉన్నట్టుంటుంది. ఇక్కడికి వచ్చినా కూడా అదే మాదిరిగా ఇక్కడ 4 రోజులు ఉంటే ఇంకొక 1 ఇయర్ ఎక్కువ బతుకుతారు, ఎందుకంటే ఆక్సిజన్ ఓజోన్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అలాంటి పవిత్రమైన స్థలం ఇది. ఇక్కడ మీరు చూస్తే ఇష్టకామేశ్వరి దేవాలయం. ఇష్టకామేశ్వరి అమ్మవారిని నమ్మితే, కోరికలు కోరుకుంటే ఆ కోరికలన్నీ తీరుతాయనేది నమ్మకం, విశ్వాసం. ఇంకొక పక్క సాక్షి గణపతి దేవాలయం. శ్రీశైలం వెళ్ళిన భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి వెళ్తారు. ఇంకో పక్క ఛత్రపతి శివాజీ విగ్రహం, మరాఠా రాజు ఛత్రపతి శివాజీ పరాక్రమానికి, నాయకత్వానికి గుర్తుగా ఎత్తైన విగ్రహం శ్రీశైలంలో ఉంది. ఇంకొక పక్క చెంచు లక్ష్మి టెంపుల్ మ్యూజియం. ఇక్కడ చెంచులు ఎక్కువ ఉంటారు, అందుకే నల్లమల కొండల్లో చెంచు తెగ ఎక్కువ సంస్కృతి ఉంటుంది, సాంప్రదాయాలు ఉన్నాయి. అవన్నీ రిఫ్లెక్టెడ్గా ఒక మ్యూజియం కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ కూడా శ్రీశైలం ఆలయ అభివృద్ధికి 2014-17లో ఆ రోజు నేను ప్రసాద్ కార్యక్రమం కింద 47 కోట్లు తీసుకొచ్చి ఇచ్చాం. దీన్ని అప్పట్లోనే ఒక స్పిరిచువల్ సెంటర్గా, ఒక టూరిజం సెంటర్గా, ఒక రిలీజియస్ సెంటర్గా తయారు చేయాలని చెప్పి ముందుకు పోయాం. అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ చూసినప్పుడు తిరుమలలో మాదిరిగా ఈ రథాలు ఊరేగింపు.